ఇడుపులపాయలో వైఎస్ఆర్ గారికి జగన్ గారు నివాళులు అర్పిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మహానేత వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ గారి ఘాటుకి ఇక నివాళులు అర్పించడానికి వైఎస్ జగన్ గారు ఇక వైఎస్ షర్మిల గారు వైఎస్ఆర్ గారి ఘాట్ వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా ఇక తనను గుర్తు చేసుకుంటూ తను ఎన్నో పథకాలు చేపట్టారు అంటూ ఆరోగ్యశ్రీ, 108 అంబులెన్స్, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం, మహిళా సంఘాల పావలా వడ్డీ, ఇలా వైఎస్ఆర్ గారు ఎన్నో పథకాలు చేపట్టారు అంటూ తనను గుర్తు తెచ్చుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతున్న వైఎస్ షర్మిల గారు, వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొచ్చే విషయం ఏంటంటే ఇక తను చేపట్టిన పథకాలను చూస్తే తను ఎప్పుడెప్పుడైనా గుర్తుకొస్తూ ఉంటారు. ఇక తను గుర్తుకొచ్చే పథకాలు ఎన్నో ఉన్నాయి. అయితే మరి వరుస ఓటములతో డీలా పడ్డ కాంగ్రెస్ పార్టీని 2004లో అధికారంలోకి తీసుకొచ్చారు. వైఎస్ఆర్ కేంద్రంలోనూ చక్రం తిప్పారు. సంక్షేమ పథకాలు పెద్దపీట వేసి 2009లో రెండోసారి సీఎం అయ్యారు. అదే ఏడాది హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.